పట్టణంలో మార్కెట్ హమాలీలు, దళవాయి, చాట తదితర మొత్తం గోడౌన్స్లో పనిచేసేటువంటి హమాలీల రాష్ట్ర మహాసభ జరిగిన సందర్భంగా ఇవాళ ఇక్కడికి రావటం జరిగింది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పేద వర్గాలని, చిన్న వాళ్ళని, అసంఘటిత రంగంలో పనిచేసే వాళ్ళని పట్టించుకునే పరిస్థితులు కనపడట్లేదు. అది కేంద్రమైనా రాష్ట్రమైనా సరే. అందులో భాగంగా చేతి పనులతోనూ లేకపోతే ఎటువంటి సామాజిక భద్రత లేకుండా, రాజ్యాంగ భద్రత ఉన్నప్పుడు కూడా దాన్ని వైలేట్ చేస్తూ, ధిక్కరిస్తూ, కనీస వేతనాలు లేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈ దేశంలో కార్మిక వర్గం, శ్రామిక వర్గం ఉంది. ముఖ్యంగా హమాలీలను చూసుకుంటే వాళ్ళు రోజువారీ కష్టంతో బతుకుతున్నారు. వాళ్ళకి ఎటువంటి వాళ్ళు రిటైర్మెంట్ అనే ఏజ్ కానీ, తర్వాత పెన్షన్ సౌకర్యం కానీ, ఆరోగ్య సౌకర్యం కానీ అటువంటి ఏమి లేవు. అందువలన AITC ఆధ్వర్యంలో ఒక మొదటి నుంచి కూడా నిర్దిష్టమైన డిమాండ్తో వెళ్తూ ఉన్నాం. కార్మికులందరికీ కూడా రేపు గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఎలా పెన్షన్ సౌకర్యం ఉందో ఆ విధంగా వీళ్ళకు కూడా ఉండే విధంగా వాళ్ళు ఉన్న వాళ్ళ వేతన, వాళ్ళ పనిచేసే కాలంలో వాళ్ళ నుంచి కొంత, వాళ్ళు చేసే యజమానుల నుంచి కొంత, గవర్నమెంట్ నుంచి కొంత, ఆ విధంగా PF పేరుతో చేసి తద్వారా రిటైర్మెంట్ దానికి ఒక 25,000 అట్లా వాళ్ళకు కూడా పెన్షన్ వస్తుంది. ఆ విధంగా ప్లాన్ చేయమని నేను అసెంబ్లీలో కూడా చెప్పాను. ఆ తర్వాత ఏ కార్మికుడికైనా, హమాలీలకు కానీ లేకపోతే భవన నిర్మాణం కానీ, ఏ కార్మికుడికైనా సరే ఆ విధంగా నేను చెప్పిన పద్ధతుల్లో పెన్షన్ సౌకర్యం చేస్తే రేపు దిగిపోయిన తర్వాత భద్రత ఉంటుంది. రెండో అంశం ఏంటంటే వాళ్ళ పిల్లలకి చదువు అనేది ఉచితంగా చెప్పాలి. అసలు ఉచిత చదువు అనేది వాళ్ళ అమెరికా లాంటి దేశాల్లో నడుస్తుంది. అందువలన దానిపైన కూడా ప్రభుత్వం శ్రద్ధ పెట్టాలి. మూడోది హెల్త్, ఆరోగ్యానికి సంబంధించి వాళ్ళకి ఖచ్చితంగా అది ఏ స్థాయి ఆరోగ్యం అయినా సరే సహాయం ప్రభుత్వం అందించాలి. వీళ్ళు ఇచ్చేది ఇప్పుడు 5 లక్షలు 10 లక్షలు చేశారన్నా మధ్యలో హాస్పిటల్ నుంచి బయటకు పంపిస్తున్నారు పెద్ద జబ్బు. నాలుగోది, ఇటువంటి వాళ్ళందరికీ ఒక ఇల్లు ఇవ్వాలి. ఇల్లు, ఆరోగ్యం, అదేవిధంగా విద్య, అలాగే పెన్షన్, ఇవి ఉంటే చాలు కార్మికులందరూ సవ్యంగా బతుకుతారు. కానీ ఇవాళ ముందు రాష్ట్రం పరిస్థితి చెప్తున్నాను. రాష్ట్రంలో ఇవాళ ఏనాడు లేనంత అప్పులు ఊబిలో రాష్ట్రం మునిగిపోయి ఉంది. దీనికి కారణం అనేది మన అందరికీ తెలుసు, గత ప్రభుత్వం. కానీ గత ప్రభుత్వం చేసిన వాళ్ళు దిగిపోయేటప్పుడు మొత్తం ఖజానా ఖాళీ చేసి చేయటమే కాకుండా అదనపు భారం ఉండే విధంగా ఇవాళ పిల్లల స్టూడెంట్స్ పిల్లలు కానీ, లేకపోతే హెల్త్ బిల్లులు కానీ, అలాగే మెడికల్ మన పంచాయతీలో రావాల్సిన బకాయిలు కానీ, డ్యూస్ మొత్తం బకాయిలు, పాత బకాయిలే దాదాపు 50-60 వేల కోట్లు ఈ ప్రభుత్వం చెల్లించాలి. అది చెల్లించలేక ఇప్పుడు ఏం చేస్తున్నారు? 3 నెలలు 4 నెలలు చిన్న ఉద్యోగస్తుల జీతాలు పంచాయతీ కార్మికులు కానీ, ఇటువంటి అంగన్వాడీ వాళ్ళు కానీ ఇవ్వలేని పరిస్థితి వచ్చేసింది. అందువలన ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. సరే, అయిపోయింది ఆ ప్రభుత్వం, 2 ఏళ్ళు అయిపోయింది, మీరు ఏ బాధ్యత తీసుకుంటారో చిన్న ఉద్యోగస్తులకి ఖచ్చితంగా మీరు నెల నెల జీతం ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కూలీలు కానీ ఇవన్నీ కూడా అన్నీ ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ఈ ప్రభుత్వం పోవాలి. పోకపోతే మొత్తంగా చూస్తే ఈ ప్రభుత్వం ప్రజల్లో ఇబ్బందులు పాలయ్యే పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు ఎరువులు సరఫరా కానీ అన్నీ ఒక ప్రణాళికబద్ధంగా లేకపోవడంతో కొన్ని విమర్శలు వస్తున్నాయి. వాళ్ళకి మంచి చేయాలని తపన ఉన్నప్పుడు కూడా ఆలోచన లేకపోతే ఇబ్బంది వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. అదేవిధంగా ఇక్కడ ఈ రాష్ట్రానికి సంబంధించి ఇవాళ కాళేశ్వరం కానీ, లేకపోతే ఇటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి ఒక నిర్దిష్టమైనటువంటి ఒక మొన్న అయితే అసెంబ్లీలో ఒక తీర్మానం చేశారు, దాన్ని సిబిఐకి అప్పచెప్పాలని. సిబిఐకి అప్పచెప్పే క్రమంలో టోటల్గా ఆ ప్రాజెక్టులో ఎంత ఖర్చు అయింది, ఎంత అవినీతి జరిగింది అన్నీ తేల్చాలంటే ఒక మేడిగడ్డ లేకపోతే అన్నారు సుందిల్లే కాకుండా మొత్తం 1,00,000 కోట్లకు సంబంధించిన పరిస్థితులు ఎంత కుంభకోణం జరిగింది కూడా తేల్చే విధంగా వాళ్ళకి అప్పచెప్పాలి. అలాగే.